హలో ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా? పాలకొండ రోడ్ కొత్తూరులో ఉన్న దుర్గా జ్యువెలరీస్కి అయితే వచ్చేసాం. Welcome to Durga jewelleries. మనం నమ్ముకున్నటువంటి దేవుడైన దుర్గమ్మ తల్లి ఎంత నమ్మకమైనదో ఈ దుర్గా జ్యువెలరీస్లో ఉన్న బంగారం కూడా అంతే నమ్మకమైనది. ఇక్కడ బంగారంపై హండ్రెడ్ పర్సెంట్ బిఐఎస్ హాల్మార్క్తో పాటు కస్టమైజ్ డిజైన్స్, అంటే మీరు ఈ దేశంలో ఏ డిజైన్స్ చూపించినా ఈ దుర్గా జ్యువెలరీస్ వారు తయారు చేసి మీకు ఇవ్వగలరు. ఇక్కడ ఉన్న ఆభరణాలు నైపుణ్యమైన స్వర్ణకారుల నుండి సేకరించబడినవి. అంతేకాకుండా ఇక్కడున్న బంగారం పరీక్షించి ధృవీకరించబడినవి. సో ఈ బంగారాన్ని ఏ విధంగా టెస్ట్ చేస్తారు?
ఎస్, ఇక్కడ బంగారం ఏ విధంగా టెస్ట్ చేస్తామంటే యాక్చువల్గా B I S nine one six hallmark అంటారు పబ్లిక్లో. కానీ ప్రతి షాపులోన మ్యాక్సిమం ఏం చేస్తారంటే హాల్మార్క్ చూపిస్తారు, బిఐఎస్ హాల్మార్క్ చూపిస్తారు, నైన్ వన్ సిక్స్ చూపిస్తారు. మేము అది చూపిస్తూ హండ్రెడ్ పర్సెంట్ టెస్ట్ చేసి ఇస్తాం వస్తువుని విత్ బిల్లు. నెక్స్ట్ ఏదైతే స్టోన్ ఉందో ఈ స్టోన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మేము లెస్ చేసి net weight of gold, stone weight divide చేసి మరీ చూపించి ఇస్తాం. ఇప్పుడు మీకు నైన్ వన్ సిక్స్ అన్నాం కదండి, మార్కెట్లో ఏముంటుందంటే నైన్ వన్ సిక్స్ చెప్తారు, హాల్మార్క్ చెప్తారు, మ్యాక్సిమం ఎవరు మోసం చేయాలని చూడరు. కానీ మేము మాత్రం టెస్ట్ చేసి ఇస్తాము. ఇది పక్కాగా ట్వంటీ టూ క్యారెట్ పాస్ అయితేనే కస్టమర్కి డెలివరీ ఇస్తాము item. Twenty two two carat pass అవ్వకపోతే ఐటమ్ మేమే ఉంచుకుంటాము, రీబ్యాక్ చేసుకుంటాం కంపెనీకి. ఒకసారి మీరు లైవ్ టెస్ట్ చేసి చూసుకోండి. ఇది ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అండి. గోల్డ్ కంటే నైన్ వన్ సిక్స్ ఉండాలి, నైంటీ టూ ప్యూర్ ఉంది. సో this is Pakka test report. ఇదే కాదండి, నా షాప్లో మీరు ఏ వస్తువుని టెస్ట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ టెస్ట్ పాస్ అయితేనే మీ మీకు ఇస్తాము, ఏదైనా టెస్ట్ చేసుకోవచ్చు.
చూసారుగా, ఇక్కడ టెస్ట్ రిపోర్ట్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే నమ్మకం మనకి ఇంకేం కావాలి? చూసారు కదా మన దుర్గా జ్యువెలరీస్లో ఆభరణాలు ఎంత బాగున్నాయో. మరి ఇది ఎక్కడుందో తెలుసా? పాలకొండ రోడ్ కొత్తూరులో ఉంది. మరిన్ని వివరాల కోసం ఈ స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. Thank you.